సింబల్ కావాలని తీస్తున్నారు. నేనేం చేశాను? నేనంటే కట్టడుకున్నానండి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఒక 5 నిమిషాలు చూద్దాం, ఇంకా వస్తారు.
వస్తారు వస్తారు. ప్రెస్ మీట్ ఇప్పుడు అయ్యింది.
మీ జేబులో ఉన్న నోట్లు తేడా సార్, ఇవి ఒరిజినల్.
ఏమండి?
మీ జేబులో ఉన్న నోట్లు తేడా, ఇవి ఒరిజినల్.
నాకు తెలియదు, నేను చూడలేదు. నేను రాత్రి వచ్చిన ఊళ్ళోకి. గణేష్
ఇది తీసేయండి కొంచెం గ్లాస్. ఇదే. అవును, ఇది కొంచెం లోపలికి పెట్టండి.
పడిపోద్ది.
అర్థం కాలే చెప్తుంటే మేము ఇక్కడ రికార్డ్ చేసుకున్నాం.
కాదు కదా, అదే దయచేసింది. ఈ అమ్మాయి షేమింగ్ మీరు
మీరు ఓపెన్ చేస్తారు.
సరే, హోలోగ్రామ్ ఫోటో ఈ అమ్మాయి.
దీన్ని ఎలా కంబైన్
నేను ఎస్పీ గారి ప్రెస్ మీట్లో ఉన్నానండి. అయినా అనే ఎస్పీ గారి ప్రెస్ మీట్లో ఉన్నాను, అయినా చేస్తానండి. అంటే కోటి రూపాయలు క్యాష్ పట్టుకున్న ఫేక్ కరెన్సీ Rajahmundry అయినా చేస్తాను. అది ఆల్రెడీ పొద్దున్న ఫాలోఅప్ చేస్తానండి. సింబల్ కూడా వచ్చాను అంతే, అయినా చేస్తానండి.
పర్లేదా?
కొద్దిగా ఎట్టారు, కొద్దిగా ఎట్టారు అంతే సార్.
This okay, ఇలా పర్లేదా?
Okay sir, okay sir.
అంటే ఇక్కడ కాటర్ దీంట్లో మాట్లాడతా వద్దా?
అది రీసౌండ్ వచ్చేది సార్.
రైట్, ఓకే, అందరికి వస్తాయి కదా.
ఆ మానిటర్ మేడం.
వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఒక రీసెంట్గా మనం అనపర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక అతను వచ్చి వెహికల్ తీసుకుని వెళ్ళి రిపేర్ చేయమని మెకానిక్ అక్కడ ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగారు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే, హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో A1, ఆ ముద్దాయి ఒక 2,000 అడ్వాన్స్ ఇచ్చాడు. 4 500 రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ 4 పట్టుకొని ఆయన ఏం చేశాడంటే రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు ఇవి దొంగ నోట్లు అని చెప్పి ఆ 4 నోట్లు తీసుకొని ఈ రాంబాబు పోలీస్ స్టేషన్కి వచ్చి మనకి, సార్ ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అనే ఒక ఆయన అంటే, వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. హరిబాబుని పికప్ చేసిన తర్వాత హరిబాబు లోకల్ ఆయన, అనపర్తి చిట్టూరి హరిబాబు, బాలాంతరం గ్రామం, గంగవరం మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇతను కొంతసేపు ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికాయి. దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంట్రాగేషన్లో మరొక ఇద్దరిని, శ్రీనివాస్ అని, పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం, అలాగే చీకట్ల ఏడుకొండలని దుగ్గదూరు గ్రామం, కాజులూరు మండలం. ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది. Then వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ హరిబాబు అనే ఆయన స్వీట్ స్టాల్ నడిపేవాడు.
మీటింగ్లో మీటింగ్లో చేయనా?
ఈ ఇద్దరు కూడా మెకానిక్స్, మిగిలిన ఇద్దరు శ్రీనివాస్ అండ్ ఏడుకొండలు.
ఎస్పీ గారి మీటింగ్లో ఉండండి.
సో వీళ్ళకి చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ హరిబాబు అనే ఆయన పీడిఎస్ రైస్ కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు, మనం ఏదో ఒకలాగా డబ్బులు సంపాదించాలని చెప్పిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కొంత క్యాష్ పట్టుకొని మధుబాబు అనే ఒక ఆయన విజయవాడలో ఉంటే అతన్ని కలిశారు. కలిసిన తర్వాత ఈ మధుబాబు అనే ఆయన మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి, ఇవన్నీ వాడి ప్రింట్ చేసే ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఇతను. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ కరెన్సీ నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర 1,02,00,000 రూపాయలు వీరి దగ్గర, 4 లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు. సింపుల్ అనుకున్నాం మొదట, ఇదేదో 3 లక్షలు 4 లక్షల వ్యవహారం అనుకున్నాం. బట్ ఇతను ఒక చిన్న కాటేజ్ ఇండస్ట్రీ లాగా మీరు చూస్తే ఈవెన్ ఈ ఫాయిల్స్ చూసి చూడండి, ఈ ఫాయిల్స్ వీటితో ఈవెన్ ఆ నోటు మీద ఫాయిల్ని కూడా నీట్గా ఒరిజినల్ నోట్ లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. అయితే ఇతను బ్యాక్గ్రౌండ్ మనం వెరిఫై చేసాము, ఎగ్జామిన్ చేస్తే ఈయన చీరల మీద అద్దకాలు వేసేటటువంటి దాంట్లో ఎక్స్పర్ట్ ఈయన. ఈయనకి ఇంతకు ముందు గాజువాక అనకాపల్లిలో శారీ బిజినెస్ ఉండేది. ఈ శారీ బిజినెస్తో ఈయన అందులో లాసులు వచ్చాయి, కరోనా టైంలో బాగా లాసులు వచ్చి ఇతను ఇంటర్నెట్లో వెరిఫై చేశాడు ఎలాగా ఇవి అని. ఈ వెరిఫై చేసినప్పుడు ఆయనకి ఇలాగా చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన వచ్చి then he met Madhu. వీళ్ళంతా పెయింటింగ్స్ వేసుకునేవాళ్ళు, రోజు పెయింటింగ్స్ ద్వారా చేసుకుంటుంటే దీంట్లో ఈ మధు అన్న ఆయన ఈయన కలిసి then ఇది స్టార్ట్ చేద్దామని ఒక 2 నెలల కిందట ఈ మెటీరియల్ అంతా కొనుక్కొని గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా, ఒక చిన్న ఎవరికి అనుమానం రాకుండా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా తయారు చేసి ఇప్పుడు ఎవరైతే హరిబాబు, శ్రీనివాస్, ఏడుకొండ లాంటి వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం, ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం. ఇది దగ్గర దగ్గర కోటి రూపాయల 6 లక్షలు మొత్తం మనం సీజ్ చేసింది. ఈ డినామినేషన్స్ అన్నీ కూడా మీకు ఇస్తారు. సో ఇది బేసిక్గా ఏంటంటే చిల్లరగా మన సంతల్లోని అలాగే రోడ్డు మీద ఉండే చిన్న చిన్న షాప్స్లో కానీ ఇవి ఎక్స్చేంజ్ చేస్తారు. చేసి వాళ్ళ దగ్గర హార్డ్ కరెన్సీ తీసుకుంటారు. సో ఈ విధంగా మనకి సర్క్యులేట్ చేయడానికి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మోర్ నెంబర్ ఆఫ్ షాప్స్ వస్తాయి రోడ్డు పక్కన, ఈ చెరుకు రసం షాపులు అలాగే ఇవన్నీ వస్తాయి కాబట్టి, అలాగే ట్రాన్సాక్షన్ రైల్వేలో మూమెంట్ పెరుగుతుంది, ట్రైన్స్లో పబ్లిక్ మూమెంట్ పెరుగుతుంది, సెలవులు వస్తాయి కాబట్టి. సో ఈ 2-3 నెలల్లో వీళ్ళు దీని అంతటిని కూడా మొత్తం వైడ్ స్ప్రెడ్ సర్క్యులేషన్ చేయడానికి they were planning. So by that time మనము లక్కీగా మన అనపర్తి డిఎస్పి, కొత్తగా వచ్చిన డిఎస్పి గారు, అలాగే మన అనపర్తి సిఐ అండ్ అనపర్తి మొత్తం ఎస్ఐస్ అందరూ వారి టీం చాలా బాగా చేశారు. గత కొద్ది కాలంగా దీని మీద బాగా అటెన్షన్ పే చేశారు. బట్ అల్టిమేట్లీ ఒక నలుగురితో అయిపోతుంది అనుకుంటే then DSP and CI లేదు లేదు సార్ దీని వెనక పెద్దగా ఉంటుందని చెప్పి నేను అంతా అనాలిసిస్ చేసి వెళ్ళి నిన్నటి దినంన గుంటూరులో పట్టుకున్నారు. So it is a big gang. దీనికి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా వీళ్ళది చాలా ఫోరెన్సిక్స్ గట్రా వాళ్ళ మొబైల్స్ పంపించి we will analyse and will get lot of information. ఇంకా ఫర్దర్గా ఉంటే దీని మీద అరెస్ట్ చేస్తాం.
అంటే వాళ్ళు ఇప్పుడు వరకు ఇది మాత్రమే కృషి చేశారండి, ఇంతకుముందు ఏమన్నా ఇంకా సర్క్యులేట్ చేశారు?
లేదు, 2 నెలల కిందటే ఈ డెన్, అంతకుముందు ఆయన శారీ బిజినెస్ చేసేవాడు. నెక్స్ట్ హరిబాబు అనే ఆయన హైదరాబాద్ చూసుకున్నాడు. హరిబాబు అనే ఆయన లాసెస్ వచ్చాయి ఆయనకు కూడా, స్వీట్ షాప్లో కానీ హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక సో అక్కడికి వెళ్ళి ఆయన కొంత చూసిన తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి he wants money అని వీళ్ళిద్దరినీ అప్రోచ్ అయ్యాడు. Then Madhu దగ్గరికి వెళ్ళారు. దీనికి ఎలాగ ఇస్తారు అంటే 1 లక్ష రూపాయలు ఇచ్చారు అనుకోండి, ఒరిజినల్ క్యాష్ ఇస్తే 3 లక్షల రూపాయలు తిరిగి ఇస్తాడు ఈయన ఫేక్ నోట్స్. అంటే ఒక 100 రూపాయలు ఇస్తే 300 వస్తాయి. అలాగే ఎనీ నోట్స్ 1:3 రేషియోలో he will give money.
వీళ్ళు బ్యాంక్ లేబుల్స్ కూడా తయారు చేశారు కదా సార్ నోట్లకు సంబంధించి.
ఇంత xerox, everything is well planned, well organized.
Sir, ఇప్పటి వరకు ఎంత ట్రాన్సాక్షన్ ఫేక్ నోట్స్ బయటకు వెళ్ళాయని మీరు దర్యాప్తులు ఏమన్నా తేలిందా సార్?
ఫేక్ నోట్స్ ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర ఉండేది ఒక 4 లక్షలు మాత్రమే మనకి సర్క్యులేషన్ వాళ్ళ దగ్గర దొరికింది. సర్క్యులేషన్లో ఏమి ఇంతవరకు మనం కస్టమర్ ఎవరు తెలియాలి.
అంటే బయటకి ఎంత వెళ్ళి అని
బయటికి వెళ్ళింది ఇనీషియల్ ఏమండి
కుంభమేళా కూడా వెళ్ళాయండి ఈ అమౌంట్. కుంభమేళా కూడా పంపించారు వాళ్ళు.
అంటే అది ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఇనీషియల్గా మనకి దొరికిన హరిబాబు క్లూతో మనం ఇమీడియట్గా అరెస్టులు చేసాము. ఆ ముగ్గురు దగ్గర 4 lakhs, ఈయన దగ్గర డెన్లో 1 crore 2 lakhs పట్టుకున్నాం. ఇంకా ఫర్దర్గా ఉంటారండి, దీనికి చిన్న చిన్న ఉంటారు. వీళ్ళందరినీ కూడా it is continuous investigation. ఇంకా అసలు వీళ్ళ తాలూకా మొబైల్ గత 3 years data తీసి అనాలిసిస్ చేసి అసలు ఇతను ఎక్కడెక్కడ తిరిగాడు ఇవన్నీ చూసి మళ్ళీ పీటీ వారెంటేస్ తీసుకుంటారు. They will do interrogation.
Sir, అనాదిగా అనపర్తి అనేది దొంగ నోట్లకి, ఈ ముద్రలకి, తర్వాత వడ్డీ వ్యాపారులు, కరెన్సీ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు సౌత్ ఇండియా మొత్తం అనపర్తి నుంచి వడ్డీ వ్యాపారం నడుస్తూ ఉంటుంది.
అంటే దీనికి
ఇప్పుడు ఇంకా దృష్టి పెడతారు ఇలాంటి వాళ్ళు ఉంటారని?
డెఫినెట్లీ అండి, ఏది వచ్చినా మా దగ్గరికి ఏ చిన్న క్లూ వచ్చినా సరే we'll go deep into the investigation and we'll find out all the people.
ఇంకొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళని తప్పించారని ఆరోపణలు ఉన్నాయి సార్. కాజులూరు చెందిన కొంతమందిని తప్పించారు అని ఆరోపణలు ఉన్నాయి. దీని మీద
అది లేదు, అలాంటిది ఏం లేదు. మీరు ఆ ఆరోపణలన్నీ మీరు నమ్మక్కర్లేదు. ఆరోపణలు అంటూ ఎక్కడ వచ్చినా మీ దగ్గర ఎవరైనా ఉంటే మాకు చెప్పండి, we'll verify. It is also information కదా.
సార్, మొత్తం ఎంతమంది సభ్యులు మొత్తం అనపర్తిలో కానీ గుంటూరు కానీ హైదరాబాద్ కానీ?
దీంట్లో ముగ్గురు they are from Kajuluru mandal and Anaparthi. Kajuluru మండలే మొత్తం ముగ్గురు కూడా. ఒకడు మధు అనేవాడు Vijayawada, but is also residing in Guntur, Balaji Nagar. And Karri Manikumar in Akkayyapalem బేసిక్గా నేటివ్, బట్ అతను కూడా గుంటూరు షిఫ్ట్ అయ్యి ఇది స్టార్ట్ చేశాడు.
సార్, ఆ పేపర్ ఎక్కడి నుంచి సార్? ఆ రా మెటీరియల్ పేపరు,
అంటే ఆ రా మెటీరియల్ పేపర్ బయట ఎక్కడ పర్చేజ్ అవ్వదండి అసలు యాక్చువల్లీ.
అవును అవును,
ఆ పేపర్ ఎక్కడి నుంచి
సో ఆ పేపర్ ఇవన్నీ కూడా.
అదే పీటీ వారెంట్లో తీసుకొని నిన్నే పట్టుకున్నారు కదా.
ఆ పేపర్ ఎక్కడి నుంచి తెస్తున్నారు?
అదే నిన్న మన త్రిచూర ఇది త్రిశూర్, ఇది A4 paper. ఇది A4 ఖాళీ పేపర్లు కూడా ఉంటాయి కదా సీజ్ చేసినవి. అదిగో అదిగో చూడండి, కింద ఉంటాయి చూడండి.
ఆల్రెడీ తెచ్చారండి, ఆల్రెడీ తెచ్చారండి.
అంటే మామూలు పేపర్ అయినా లేకపోతే కరెంట్
మామూలు A4, మామూలు A4.
కాదు కాదు, executive బాండ్లా ఉన్నాయి.
But the way he's designing, వాడి ఎక్స్పర్టైజ్ అంతా ఏంటంటే ప్రింటింగ్, జిరాక్స్లో ఈ ఫాయిల్ని పెట్టడంలో it was. ఇది త్రిశూర్ నుంచి తెప్పించారు ఈ ఫాయిల్స్.
వాడు కరోనాలో పిహెచ్డి చేసాడు ఆయన.
It is all.
Sir, ఇప్పుడు కొన్ని కొన్ని మెటీరియల్స్ ఈ జొమాటో, స్విగ్గీల ద్వారా తెప్పించుకుంటున్నారండి సార్ ఆర్డర్స్ ఇచ్చి, అంటే పేపర్స్ కానీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అది కూడా నడుస్తుందండి. అంటే బయట నుంచి డైరెక్ట్ వస్తే దొరుకుతాయి.
సార్ పర్సంటేజ్
ఇప్పుడు మనకి ఆయన నిన్న మాత్రమే మనం రైడ్ చేసాము, అతన్ని తీసుకొచ్చాము. అతను 24 అవర్స్లో మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. సో మనం ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నాము. రేపు మళ్ళీ will take him on PT warrant. అందరినీ మళ్ళీ పీటీ వారెంట్లో తెచ్చుకొని మళ్ళీ ఎగ్జామిన్ చేస్తాను, ఎక్కడెక్కడి నుంచి ఏమొచ్చినాయి, everything. As of now it is a simple A4 size paper, Canon Xerox. ఇదంతా కూడా ఈ foils is getting from Thrissur. Thrissur నుంచే ఎందుకు తెచ్చాడు అన్నది he has to tell in the when we bring him in PT warrant. ఎవరు అతనికి నేర్పారు ఇవన్నీ కూడా.
అలానే దొంగ నోట్లు.
సార్ ఈ నోట్లు
Like a common man. ఏది ఫ్యాక్ట్స్ ఉంటే ఫ్యాక్ట్సే నేను మాట్లాడగలను, ప్రిజంప్షన్స్ కాదు, ఎవిడెన్స్ ఉండాలి. సో పెద్ద మొత్తంలో జరుగుతుందా, చిన్న మొత్తంలో జరుగుతుందా? ప్రస్తుతానికి కోటి రూపాయలు వ్యాపారం, కోటి రూపాయలు మనకి దొరికింది. సో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో ఏమైనా వస్తే దాన్ని బట్టి మ్యాగ్నిట్యూడ్ ఏంటి, దాని నెట్వర్క్ ఏంటి మనకు తెలుసు.
సార్ మిషన్స్ ఐడెంటిఫై చేస్తారు సార్.
సార్ మన
ఈ నోట్లు మిషన్లు ఐడెంటిఫై చేస్తాయా?
డెఫినెట్లీ అండి.
అంటే మొన్నటి వరకు నకిలీ నోటుని గుర్తించడానికి కొన్ని సిమ్టమ్స్ చెప్పేవారు సార్, గ్రీను లేకపోతే అట్లా వాటిని కూడా వీళ్ళు చేసేస్తున్నారు కదా, దీని మీద ఎటువంటి అవగాహన కల్పిస్తారు?
లేదండి, ఇది very primitive way of doing the currency. ఇది అడ్వాన్స్డ్ ఏం కాదు.
అది ఎలా గుర్తుపట్టదు సార్ మరి?
ఇది పేపర్, ఇది ప్యూర్. మీకు ఆ పేపర్ టచ్ చేస్తేనే స్మూత్నెస్ ఉంటుంది.
ప్రెస్ మీట్లో ఉన్నాను,
ఇది this is a paper. If you take original note, ఆ పేపర్ వేరు,
press మీట్లో ఉన్నాను. మీటింగ్
అదే అలాగే ఇందాక నేను చెప్పింది ఏంటంటే ఇది A4 sheet, ఈ పేపర్ అనేది బయట దొరికేస్తుంది.
బయట దొరుకుతుంది. మీరు ఇలా
అంటే జనరల్గా మనకు నోటుకున్న పేపర్ అయితే బయట దొరకదు.
పేపర్ దొరకదు.
సో ఆ పేపర్లో కానీ కొట్టారా, ఆ పేపర్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు వీళ్ళు అనేది
అది ఎస్, ఇది A4, ఇది సింపుల్ A4
ఇది నార్మల్ జిరాక్స్ పేపర్ అండి.
Xerox paper.
Xerox paper.
అదే ఎగ్జిక్యూటివ్ బాండ్లో అవుతుంది.
ఒక A4 షీట్కి 4 నోట్స్ తయారవుతాయి వాటి దీనికి.
లైక్ మీరు అన్నట్టుగానే ప్రివెంటివ్ పైన కింద యాజ్ it xerox చేసి ఇది చేసి.
ఈయనకి అద్దకం, చీరల మీద అద్దకం చేసే ఎక్స్పర్టైజ్ ఉంది, ఆర్టిస్ట్. సో అందువల్ల ఏంటంటే యాజ్ it ఈస్గా he could do. ఇదిగో this is the A4 sheet. A4 షీట్లో ఇలా ప్రింట్ చేస్తారు. ఇది ఈ పేపర్ కూడా అదే చూడండి.
వేసుకోవచ్చు.
This is not at all simple A4 paper.
చూడు, గ్రీన్ ఎలా అవుతుంది.
వాడి వెహికల్ కూడా అక్కడదే, తెలంగాణ.
This is what. ఇంకా
సరే సార్. సార్, బొమ్మూరు పోలీస్ స్టేషన్లో
ఇంకేమైనా ఉందండి? ఎనీథింగ్
అదే దీని రిలేటెడ్ అయిపోతే అయిపోతుంది.
రిలేటెడ్ ఏముందా?
సార్, ఒకవేళ దీనికి సంబంధించిన ఏమైనా ఎక్కువ నోట్లు ఎవరి దగ్గర ఉంటే, వాళ్ళు నష్టపోయి ఉంటే మీరు ఏమైనా దానికి సొల్యూషన్ చేస్తారు?
ఫేక్ నోటుకి నష్టం ఇచ్చేది ఎవరు ఉండరండి.
అంటే తెలియకుండా ఎవరైనా తీసుకుని ఉంటే,
ఎవరు తెలియకుండా క్వశ్చన్ లేదు.
మార్చడానికి తీసుకున్న వాళ్ళు కూడా శిక్షార్హులా సార్?
అంతే ఎవరైనా మీకు ఇంతకు ముందు మీకు తెలుస్తుంది, మీకు తెలియక కాదు, మీరు తెలిసి అడుగుతున్నారు.
మార్చడానికి తీసుకుంటే ఓకే సార్, తెలుసు సార్. అంటే ఒకవేళ ఎవరన్నా అలా ఉంటే,
You know better. ఇంత ఇలాంటి ప్రెస్ మీట్లు చాలా చూసాను.
సార్, నకిలీ నోట్లు కూడా ఒరిజినల్ అయిపోతాయి.
అంటే నకిలీ నోట్లు అంటే చిన్న చిన్నవి సార్ ఎక్కువ.
You see, దొంగ నోటు, ఫేక్ నోటు గురించి చాలా ప్రెస్ మీట్లు వచ్చి ఉంటే, ఫేక్ నోటు మార్చడం తప్పు, ఫేక్ నోటు కలిగి ఉండడం తప్పు, ఏమండి, ఫేక్ నోట్ని ఎక్స్చేంజ్ చేయడం తప్పు, ఏమండి, ఇవన్నీ these are all offences.
అవును సార్.
కలిగి ఉండడం దగ్గర చూస్తాం, ఒక 50 రూపాయల నోటు వచ్చింది పాపం ఆయన దగ్గర ఉంది సంతలో, అప్పుడు పోలీసు అది మాలిఫైడ్ ఇంటెన్షన్తో చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా, ఇన్నోసెన్సా చూస్తాం. చూసి దాన్ని బట్టి ఆయన్ని క్రిమినల్గా పరిగణించాలి లేదా, it is up to the investigating officer.
Sir, మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత అనేక నేరాలను పరిశోధన చేశారు. అయితే ఇటీవల కాలంలో మీరు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా సరే బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఒక సీఐ అధికారి మీరు రికవర్ చేసిన వెహికల్స్ను మీ సిబ్బందికి అమ్మాడని ఆరోపణలు ఉన్నాయి సార్. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుందని తెలుసు. దానికి సంబంధించి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి?